గుంటూరు పరిసర ప్రాంత ప్రజలకు అతి తక్కువ ఖర్చుతో అత్యాధునిక అన్ని రకాల వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో గుంటూరు జేకేసీ కాలేజ్ రోడ్ డిమార్ట్ ఎదురుగా శ్రేష్ఠ హాస్పిటల్ ను ప్రారంభిస్తున్నట్లు శ్రేష్ఠ హాస్పిటల్ డాక్టర్ వై లక్ష్మణ స్వామి పేర్కొన్నారు ఎమ్మెల్సీ చంద్రగిరి రత్నం గుంటూరు నగరంలో పలువురు ప్రముఖ డాక్టర్లు మరియు రాజకీయ పార్టీ నాయకులు పాల్గొని శుభాకాంక్షలు తెలిపారు ఈ కేస్టా హాస్పిటల్ అనేది మీ అందరికీ తెలుసు మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ ఇప్పుడు మనం గుంటూరులో చూస్తే ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కల్చరు ఇంకా ఎక్కువగా రాలేదు మనం మెడ్రాస్ కానీ చెన్నై కానీ సారీ బ్యాంగ్లూరు హైదరాబాదు ఈవెన్ వైజాగ్ విజయవాడలో కూడా ఈ మల్టీ స్పెషాలిటీ కల్చర్ వచ్చింది బట్ గుంటూరులో ఇండివిజువల్ డాక్టర్స్ ఆల్చోబొడిక్స్ కానీ చెస్ట్ ఫిజీషియన్స్ కానీ హైనాకాలజిస్ట్ కానీ ఎవరికి వాళ్ళు ఇండివిజువల్గా హాస్పిటల్స్ కట్టుకుంటారు టూ టౌన్లో ఎస్పెషల్లీ యూ డోంట్ హ్యావ్ ఏ సింగిల్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అలాగే బిడ్జ్ అవతల చూస్తే రెండు మూడు హాస్పిటల్స్ ఉన్నాయి ఈ మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కి మామూలుగా ఇండివిజువల్ హాస్పిటల్స్కి చాలా తేడా ఉంటుంది ఎందుకంటే పేషెంట్స్ చాలా దూరం నుంచి వస్తారు లైక్ రేపల్ల కానీ బాపట్ల కానీ సో మెనీ ప్లేసెస్ ఇటు సైడ్ నుంచి వస్తారు వాళ్ళు వైఫ్ అండ్ హస్బెండ్ ఏజ్డ్ పీపుల్ వచ్చినప్పుడు వాళ్ళు ఈ హాస్పిటల్కి వెళ్ళాలి వాళ్ళకి మల్టిపుల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కొంతమందికి చెస్ట్ ప్రాబ్లం ఉంటుంది కొంతమందికి హార్ట్ ప్రాబ్లం ఉంటుంది కొంత మె కొంతమందికి మెడికల్ ప్రాబ్లమ్స్ ఉంటాయి మరి వారి గుంటూరు వచ్చినాక ఒకరి ఎంతమంది ప్రాక్టీసులు నలుగురు చదవాలి ఒకరిద్దరు చూసినప్పుడే ఇంజనీరింగ్ అయిపోతుంది మళ్ళీ వెళ్ళిపోవటం మళ్ళీ నెక్స్ట్ డే రావటం ఇలా చదువు ఈ ఉద్దేశం మీద ఈ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నీ ఒక రూట్ కింద ఉంటాయి Best hospital. It has got all the specialties like orthopedics, gynecology, pediatric, mainly cardiology, chest physician and everything. It is more than 100-bed hospital and having all the facilities like CT scan, MRI, cath lab, and uh, వెరీ గుడ్ ఇంకో ప్రాబ్లం ఏంటంటే గుంటూరులో నార్త్ ఇదర్ బిగ్ ప్రాబ్లం సపోజ్ ఇప్పుడు కొత్తపేట ఏరియా ఈవెన్ ది కార్ డాక్ట్స్ బిగ్ ప్రాబ్లమ్ ఇయర్ వీ హాట్ ఆఫ్ స్పేస్ దిర్ ఆర్ టూ సెవెన్ఆర్స్ ఇన్ దిస్ హాస్పిటల్ ది రోడ్స్ ఆల్సో ఇప్పుడు సీ ది రింగ్ రోడ్ ఇట్ ఈ రోడ్ If you see the JKC road, it is 80 feet long. So, car parking is not a problem. Then, all these specialists are well-dried people and uh, have more than four theatres: the casualty, the CT scan, MRI, and X-ray uh, an ultrasound also. And with all these things, it is easy for the patients to come from villages to have treatment in a single hospital. the expenditure for the patient also become less and two, when they come, they can see all these patients and go by afternoon to their places. the other thing is to reach this hospital from bus stand, there is a direct bus to the vijayanagar center. likewise, फ्रम दि रैलवे स्टेशन आलो इट इस वेरी कन्वीनियंट एंड पीपल कमी फ्रम सरपल्लीरिया दे कैन कम डैरेक्टली फ्रम श्री पेरे चंद्र सक दिस बिकॉज टि सिटी लाइक वेज फ्रम नर्सपेट एंड वीरकोड पीपल आलो कैन कम डैरेक्टली टू दिसम Without any necessity. So it is very convenient for the patient also to come and go back immediately. And uh, Dr. Nagarjuna and Dr. Sumitra and Dr. will explain the other things the, the apprentice of this hospital, their future plans, the care they are going to give. Thank you very much.

నాగార్జున మనకి ఎందుకంటే అసంతాంగ్ గారు చెప్పినట్టు గుంటూరులో ప్రప్రథమంగా మన క్యాచ్ ల్యాబ్ జీఈ ఆటో రైడ్ క్యాప్ ల్యాబ్ మనకి రాష్ట్రంలోనే మొదటి మొదటిది ఈ క్యాచ్ ల్యాబ్లో మనకు అన్ని గుండెకి సంబంధించిన సర్వీసెస్ చేయబడతాయండి మనకి యాంజియోగ్రాఫ్స్ కానీ స్టెంటింగ్ కానీ నరాలకు సంబంధించిన ప్రాబ్లమ్స్ టెండింగ్ కానీ కాళ్ళకి ఉన్న ప్రాబ్లమ్స్ వాటి స్టెండింగ్ కానీ అన్నీ చేసుకోవచ్చండి అన్ని ఫుల్లీ ఇంటిగ్రేటెడ్ క్యాక్ ల్యాబ్ మొదట మొదటిసారి ఆంధ్రప్రదేశ్లో జీ ఆటో రైట్ క్యాట్ల్యాబ్ మనం ఇన్స్టాల్ చేసాం ఆల్రెడీ మనకి వాడకంలోకి వచ్చింది క్యాట్ల్యాబ్ ఇదే కాకుండా మనకి ట్వంటీ ఫోర్ సెవెన్ కార్డియాక్ సర్వీసెస్ అందుబాటులో ఉంటాయండి నేను డాక్టర్ హేమశుందర్ గారు కార్డియాక్ స్కీమ్ లాగా మేము ఇరవై నాలుగు గంటలు మేము సర్వీసెస్ ఇక్కడ అందుబాటులో ఉంచుతామండి

హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ ఏ కాకుండా బయట పేషెంట్స్ కూడా డైరెక్ట్గా వచ్చి చేయించుకోవచ్చు డాక్టర్ ప్రియాంక పల్మినాలజిస్ట్ ఇక్కడ మనకి పల్మినాలజీకి సంబంధించి ఊపిరిదిత్తు ఇబ్బందులు కానీ చెస్ట్ పెయిన్స్ కానీ టీబీ కానీ ఆస్మా సిఓపీడి ఇవన్నీ సర్వీసెస్ అవైలబుల్ అండి దీంతో పాటు మనకి ఇంటర్వెన్షన్ పల్మినాలజీకి సంబంధించి బ్రాంకోస్కోపీస్ తొర్కోస్కోపీస్ కూడా అవైలబుల్ ఉన్నాయి సో ఎనీ పల్మినాలజీ సర్వీసెస్ ఏవైనా ట్వంటీ ఫోర్ ఎమర్జెన్సీస్ కూడా రన్ అవుతాయి డాక్టర్ ప్రియాంక ప్రియాంక నమస్తే అండి నా పేరు డాక్టర్ సౌమ్య నేను న్యూరాలజిస్ట్ ఇక్కడ పక్షవాతం సంబంధించిన సమస్యలు ఏమన్నా వస్తే ఇమీడియట్గా ట్వంటీ టూ బై సెవెన్ సర్వీసెస్ ఉంటాయి వాళ్ళకి సంబంధించిన ఇంజెక్షన్స్ టైంలో ఇవ్వటం కానీ బ్రెయిన్ రేనాజిగ్రామ్ చేయటం కానీ దానికి సంబంధించిన ట్రీట్మెంట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటుంది తోడు మెదడు వాఫ్లు ఫిట్స్కి సంబంధించి తలనొప్పులకు సంబంధించి చిన్నపిల్లలు ఏమన్నా